Audio Jungle.
Welcome to AS7 news. Maulana Abul Kalam Azad స్ఫూర్తిగా తీసుకొని ఉన్నత చదువులు రాణించాలి. మార్కెట్ కమిటీ చైర్మన్ కుడిమత విశ్వనాథరావు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో ఘనంగా జాతీయ విద్య దినోత్సవం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా జైనూర్ మండలంలో భారత సమరయోధుడు, తొలి దేశ విద్యాశాఖ మంత్రి, భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ను స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు ఉన్నత చదువులు రాణించాలని జైనూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కుడిమత విశ్వనాథరావు అన్నారు. మంగళవారం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో ఘనంగా జాతీయ విద్యా దినోత్సవం నిర్వహించారు. మండల కేంద్రంలోని మైనారిటీ బాలికల గురుకుల పాఠశాలలో నిర్వహించిన సమావేశంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ ప్రభుత్వం మైనారిటీ విద్యార్థుల కోసం క్లారిటీ రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు చేసి అన్ని వసతులతో కూడిన నాణ్యమైన విద్య అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగించుకొని విద్యార్థులు ఉన్నత చదువులు చదివి విద్యావంతులుగా ఎదగాలన్నారు. ఐఏఎస్, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లుగా ఎదిగి సమాజంలో మంచి సేవలు అందించాలని అన్నారు. జాతీయ విద్య దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ఆయా పోటీల్లో మంచి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందించారు.
ఈ ప్రాంతం యొక్క పేరును నిలబెడతారని, ఉన్నత స్థాయికి పోతారని మీరందరినీ కోరుతూ, నిజంగా కూడా డాక్టర్లు, ఎంబీబీఎస్, ఐపీఎస్, ఉపాధ్యాయులు ఇట్లా అనేక రకాలుగా మీరు ముందుకు సాగుతారని ఇవాళ జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా, అదేవిధంగా మౌలానా అబుల్ కలాం జయంతి సందర్భంగా మీ అందరికీ కోరుతూ, నాకు ఇచ్చిన ఈ చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ జై హింద్, జై భారత్.
అదేవిధంగా ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
फर्स्ट ईयर सेकेंड ईयर पढ़ के टॉप में रैंक लाके डॉक्टर्स बनना है, इंजीनियर बनना है, हम सबको प्रिंसिपल बनना है, हम सबको जो है लेक्चरर्स बनना है। ऐसा नहीं कि हमें खाली 10वीं तक पढ़ लिए, शादी कर लिए, चले गए, नहीं, ऐसा नहीं है। हम सबको पढ़ना है आगे जो है कि अल्हम्दुलिल्लाह हुकूमत की तरफ से हमारे लिए कई रोजगार है और हम सब जो है कि इंशाल्लाह हर एक जो है कि हर एक डिपार्टमेंट में रहना है। तो इंशाल्लाह देखिए अभी फॉरेस्ट डिपार्टमेंट।